Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జనవరి 11వ తేదీ shani trayodashi రోజు ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శనివారం త్రయోదశితో కలిసి వస్తే దాన్ని shani trayodashi అంటారు. జనవరి 11వ తేదీ shani trayodashi వచ్చింది. జనవరికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది పుష్యమాసం. పుష్యమాసం అంటే శనికి చాలా ఇష్టమైన మాసం. ఎందుకంటే ఆ నెలలో పౌర్ణమి రోజు శని నక్షత్రం ఉంటుంది. అందుకని పుష్యమాసం అంటే శని భగవానుడికి చాలా ఇష్టం. మిగిలిన నెలల్లో వచ్చే shani trayodashi కంటే పుష్యమాసంలో వచ్చే shani trayodashi చాలా శక్తివంతమైంది. కాబట్టి జనవరి 11 shani trayodashi ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఎవరికైనా జీవితంలో సక్సెస్ లేదంటే పుట్టినప్పుడు జాతకంలో శని చెడు స్థానాల్లో ఉన్నాడని అర్థం. అలాగే పుట్టిన జాతకంలో శని 10th హౌస్లో ఉన్న లైఫ్లో సక్సెస్ ఉండదు. 6, 8, 12 స్థానాల్లో పుట్టిన జాతకంలో శని ఉన్న సక్సెస్ ఉండదు. అలాగే రాశిపరంగా ఏలినాటి శని నడుస్తున్నా, అష్టమ శని నడుస్తున్నా, అర్ధాష్టమ శని నడుస్తున్నా, సప్తమ శని, కంటక శని, వ్యయ శని ఏది నడుస్తున్నా సమస్యలు అనేవి ఉంటాయి. ఈ జాతకంలో శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు అన్నీ పోగొట్టుకోవాలంటే పుష్యమాసంలో వచ్చే shani trayodashi రోజు కొన్ని విధులు పాటించాలి. ఆ విధుల్లో ముఖ్యమైనది ఏంటంటే పొద్దున్నే నవగ్రహ ఆలయానికి వెళ్ళి నవగ్రహ ఆలయంలో శని విగ్రహం మీద నువ్వుల నూనె పోయండి. వీలైతే కొబ్బరి నీళ్ళు కూడా పోయండి. నువ్వుల నూనె పోస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కొబ్బరి నీళ్ళు పోస్తే ధనపరంగా కలిసి వస్తుంది. అలాగే దీర్ఘకాలంగా ఉన్న సమస్యలు తొలగిపోవాలంటే శని విగ్రహం మీద ఆవాల నూనె పోయండి. శనికి నీలం రంగు పుష్పాలంటే ఇష్టం కాబట్టి నవగ్రహ ఆలయంలో శని విగ్రహం దగ్గర కొన్ని నీలం రంగు పుష్పాలు ఉంచండి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయండి. 9 కానీ 11 కానీ ప్రదక్షిణలు చేస్తూ ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని మనస్సులో చదువుకోండి. నవగ్రహాల దగ్గర జనవరి 11వ తేదీ పుష్య shani trayodashi రోజు ఈ విధులు పాటించండి. అలాగే ఎక్కడైనా సరే ఏ టెంపుల్లో అయినా సరే పంతులు గారికి ఒక ప్రత్యేకమైన దానం ఇవ్వండి. శివాలయంలో ఇస్తే చాలా మంచిది, లేదా నవగ్రహాలకు దగ్గరలో ఇస్తే మంచిది. ఆ దానం ఏంటంటే 1.25 కేజీ నల్ల నువ్వులు, ఒక ఇనుప మేకు, కొద్దిగా దూది, అరకిలో పెసరపప్పు. వీటన్నిటినీ నల్ల వస్త్రంలో మూటగట్టి జనవరి 11వ తేదీ ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ పంతులు గారికి టెంపుల్లో దానం ఇవ్వండి. ఈ దానం అనేది మీకున్న సమస్త శని దోషాలు, దరిద్రాలు అన్నీ పోగొడుతుంది. చాలా శక్తివంతమైన దానం. ఎవరైనా ఈ దానం తీసుకోకపోతే దానికి ప్రత్యామ్నాయంగా ఆల్టర్నేటివ్గా శివాలయ ప్రాంగణంలో ఎవరికైనా నల్ల నువ్వులతో చేసిన ఉండలు కానీ తెల్ల నువ్వులతో చేసిన ఉండలు కానీ పంచిపెట్టండి. ఇలా చేసినా కూడా సమస్త శని దోషాలు తొలగిపోతాయి. అసలు ఆలయానికి వెళ్ళటం వీలు కాని వాళ్ళు ఏం చేయాలంటే స్నానం చేశాక ఇంట్లో హాల్లో పడమర దిక్కులో ఒక దీపం పెట్టండి. పడమర దిక్కు శనికి ఇష్టం కాబట్టి స్నానం చేశాక పడమర దిక్కులో ఒక పీట పెట్టి పీట మీద ముగ్గేసి ఆ ముగ్గు మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి పడమర దిక్కు వైపు వెలిగేలాగా హాల్లో దీపం వెలిగించుకోండి. ఇది shani trayodashi దీపం అంటారు. టెంపుల్కి వెళ్ళి నవగ్రహాలకు చేయలేని వాళ్ళు, టెంపుల్లో దానం ఇవ్వలేని వాళ్ళు స్నానం చేశాక మీ హాల్లో పడమర దిక్కులో ఈ shani trayodashi దీపం వెలిగించుకున్నా కూడా శని దోషాలన్నీ తొలగిపోతాయి. శని స్తోత్ర ప్రియుడు అంటారు. ఆయనకి స్తోత్రాలు చాలా ఇష్టం. దశరథ శని స్తోత్రం అని ఉంటుంది, చాలా శక్తివంతమైంది. జనవరి 11 దశరథ శని స్తోత్రం చదవండి, లేదా ఆ చాంటింగ్ వినండి. విన్నా కూడా శని దోషాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి జనవరి 11 పుష్యమాసంలో వచ్చే shani trayodashi, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. సమస్త శని దోషాలు తొలగింపజేసుకొని అన్ని సమస్యలు దరిద్రాల నుంచి సులభంగా బయటపడండి. దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ప్రత్యేకమైన పర్వదినాల సందర్భంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే సమస్త శుభాలను అందిపుచ్చుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.